అతను పెళ్లి చేసుకున్నాడు. కానీ పెళ్ళైన కొద్ది రోజులకే అతని భార్య చనిపోయింది. మాధవుడు ఆమెకు తన ఆయుష్ ఇవ్వలేదు. అతను ఆమెకు శాస్త్రోక్తంగా అంత్యక్రియలు చేసి ఇంటికి తిరిగి వచ్చాడు. ఎవరినెవరినో బతికించిన మాధవుడు తన భార్యను బతికించలేకపోవడం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. అతని శక్తులు పోయాయని అందరూ అనుకున్నారు. ఆ తర్వాత ఎవరైనా శవాలు అతని దగ్గరికి తెస్తే అతని దగ్గరున్న వాళ్ళు తన భార్యనే బతికించలేకపోయాడు, ఎందుకు ఆయన్ని ఇబ్బంది పెడతారు అని చెప్పి పంపేశారు. క్రమంగా మాధవుడి దగ్గరకు శవాలు రావడం మానేశాయి. ఆ తర్వాత అతను దాదాపు ఎనభై ఏళ్ల వయసు నిండే వరకు ప్రశాంతంగా జీవించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. మాధవుడు ఎవరినెవరినో బతికించి తన భార్యను ఎందుకు బతికించలేదు? ఆమెను బతికించడం వల్ల అతనికి డబ్బు రాదా? లేక ఆమె మీద ప్రేమ లేదా? ఆమెను చావనిచ్చి మాధవుడు తనకున్న పేరు ప్రఖ్యాతులను కూడా ఎందుకు పోగొట్టుకున్నాడు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మాధవుడు చేసింది వ్యాపారం. దాని మూలధనం అతని ఆయుష్. అది పరిమితమైనది. అతను నష్టపోయే వ్యాపారాన్ని ఎలా చేయగలడు? అతను డబ్బు కోసం వ్యాపారం చేశాడు కానీ పేరు కోసం కాదు. అతనికి కావాల్సినంత డబ్బు వచ్చినా వ్యాపారం లాభదాయకం కాదు. కానీ అతనికి వచ్చిన పేరు వ్యాపారాన్ని ఆగనివ్వలేదు. అదే అతని పాలిట శత్రువుగా మారింది. చెడ్డ పేరు వస్తే తప్ప అతను తన ఆయుష్ను కాపాడుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితిలో అతని భార్య మరణించింది. భార్య మీద ప్రేమ ఉన్నా కూడా అతను ఆమెకు ప్రాణదానం చేయడానికి లేదు. ఆమెకు ప్రాణదానం చేయడం అంటే తనకు మించిన పని. అందుచేత తాను ఎక్కువ కాలం బతకడానికి మాధవుడు భార్యను, చెడ్డ పేరును వదులుకున్నాడు. లేకపోతే ప్రాణాల వ్యాపారంలో అతనే చనిపోయి ఉండేవాడు అన్నాడు. రాజు మాట్లాడగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. Stay tuned.